జై శ్రీరామ్ అండి. భూత బైబిల్ సిరీస్కి స్వాగతం పలుకుతున్నాను. ఈ విషయం చెప్పడానికే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ క్రైస్తవ మతంలోకి నా అన్న చెల్లెళ్ళు, మా అక్కలు, మా తమ్ముళ్ళు ఎంతో మంది అబద్ధాన్ని నిజమని చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళకి చెప్పుకున్నాకే చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ఎపిసోడ్ పేరు ఏంటంటే సొంత చెల్లితో అన్నగారు పడుకోవడం అన్నమాట. ఇలా అంటున్నందుకు నన్ను క్షమించండి, కానీ తప్పదు. ఈ నిజం మీకు తెలియాలని చెప్పే నేను తెలియజేస్తున్నాను. ఇది ఎంతవరకు వాస్తవం, అసలు కరెక్టా కాదా అనేది మనం మన పాస్టర్ గారి నోటితో తెలుసుకుందాం. పాస్టర్ గారు నమస్కారం అండి.
జై శ్రీరామ్.
ఈరోజు మా సందేహం ఏంటంటే అన్నగారు చెల్లెలతో ఈ వ్యవహారం అసలు ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్ అండి. మన యొక్క గణేష్ గారు అడిగినటువంటి మాట ఏమిటంటే, చెల్లెల దగ్గర అన్నగారు పడుకోవడం ఉంది. ఆ విషయాన్ని బైబిల్లో చూపించే ముందు క్లుప్తంగా వివరణిస్తాను. అంటే మీకు ఒక కథలాగా చెప్తే అర్థమవుతుందని. ఎందుకంటే మనం పూర్వం మన యొక్క నానమ్మలో మరి బామ్మలో చెప్పినటువంటి కథ ఏమిటంటే, ములక్కాడంత ముసలమ్మ వాకాయంత వాకలు తుడుస్తూ ఉంటే బంగాళాదుంప అంత బంగారాన్ని మరి ఆ దొంగడు పట్టుకుపోయాడని, ఆ పొట్లకాయంత పోలీసుడు జాంకాయంత జీప్తో మరి వచ్చి ఆ దొంగనే పట్టుకుని వాడిని తాటికాయంత తాళం వేసి జైల్లో పెట్టాడు. ఈ కథలో మనకి చెప్పి మన బామ్మలు పడుకోబెట్టేవారు. అలాగా ఒక కథ రూపంలో చెప్తే మీకు ఆ మీ మైండ్లో రికార్డ్ అవుతుందని నేను చెప్తా ఉన్నాను. ఆ దావీదు అనేటటువంటి ఒక రాజు అండి. ఆ రాజుకి చాలా మంది కొడుకులు ఉన్నారు, ఒక కూతురు ఉంది. ఆ కూతురు పేరేమో తామారు, కొడుకు పేరేమో అమ్నోను. అయితే ఈ తామారు చాలా అందగత్తె. అందగత్తె అయితే ఈ అమ్నోను అనేటటువంటి వాడు చెల్లెల అందాన్ని చూసి మరి చాలా ఆ ఏమవుతాడంటే, ఆ నేను ఎలాగైనా సరే ఆమె అందాన్ని పొందాలి పొందాలి అనేటటువంటి కోరికతో రగిలిపోతూ ఉంటాడు. రగిలిపోతూ ఉంటే ఈ అమ్నోనికి ఒక స్నేహితుడు ఉంటాడు. ఆ ఏంటి నువ్వు అలాగ రోజు రోజుకి నీరసపడిపోతున్నావు అంటే, మా చెల్లి ఉంది కదా తామారు, చాలా అందగత్తె, ఆవిడతో నాకు సెక్స్ చేయాలని ఉంది, మరి ఆ కోరిక నాకు ఎలా తీరుతుంది అనేసి చెప్తాడు. అప్పుడు ఆ స్నేహితుడు సలహా ఇస్తాడు. ఏమనంటే, నీకు ఒంట్లో బాగోలేదని చెప్పు, ఆ మీ నాన్నతోటి మరి మీ చెల్లిని ఇంటికి పిలిపించి ఆ ఆవిడతోటి చపాతీలు చేయించుకుని నాకు తినాలని నాన్న అని చెప్తే మీ నాన్న మీ చెల్లెల్ని పంపిస్తాడు, మీ చెల్లెలు చపాతీలు కాలుతూ ఉంటుంది, ఆ లోపల కట్టుకొచ్చేసిన తర్వాత నీ చెల్లెల్ని రేపు చేసి అని చెప్తాడు. చెప్తే
ఆగండి ఆగండి. మరి నాన్నగారు చెల్లెలు పంపించడం ఏంటి? అన్నయ్య చెల్లెలు ఒక ఇంట్లోనే ఉంటారు కదా.
అంటే అప్పుడు వాళ్ళ రాజులు కదండి, ఇశ్రాయేలు ప్రజలకు రాజులు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క భవంతి అనమాట.
ఉమ్. ఉమ్. ఆహా, అది కరెక్టే.
ఈ భవంతి నుంచి ఆ భవంతికి, ఆ భవంతి నుంచి ఆ భవంతికి వెళ్ళడం అనమాట.
అంటే చెల్లి గారికి ఒక భవనం, అన్నయ్య గారికి ఒక భవనం ఉండేది.
భవనం ఆ రాజుగారి దావీదుకు భవనం, అలాగా అతనికి ఉన్నటువంటి సంతానానికి భవనాలు అనమాట.
ఓకే.
అయితే నాకు ఏ నువ్వు ఎలా ఇంట్లో ఒంట్లో బాగోలేదు నీకు అని, ఎందుకు ఒంట్లో బాగోలేదని దావీదు రాజు అడుగుతాడు. అడిగితే ఆ నాన్న నాకు చాలా బలహీనంగా ఉంది, నాకు కోరిక ఉంది, చెల్లెలు చపాతీలు అప్పాలు కాల్చి పెడితే తినాలని ఉందంటే సరే నీ చెల్లి పంపిస్తానంటాడు. ఈ తామారు అనే ఆవిడ అమ్నోను ఇంటికి వస్తుంది. వచ్చిన తర్వాత చపాతీలు కాలుతుంది. కాల్చిన తర్వాత అన్నయ్య తినంటది. ఇక్కడ కాదు లోపల పట్టురా అంటాడు. లోపల పట్టుకొచ్చిన తర్వాత రేప్ చేసేస్తాడు అనమాట చెల్లెల్ని. రేప్ చేస్తే అప్పటికి కూడా ఆ విదిలించుకుని బయటకు వచ్చేయాలనుకుంటది. కానీ మొత్తానికి ఏం చేస్తుందంటే రేప్ చేసేస్తాడు అన్నగారిని. అంటే చెల్లెల్ని అన్నగారే రేప్ చేసేసాడు ఇంటికి పిలిపించుకొని. ఆ సందర్భం ఎక్కడ ఉందనేది సమూయేలు రెండవ గ్రంథము పదమూడవ అధ్యాయము. సమూయేలు రెండవ గ్రంథము పదమూడవ అధ్యాయము ఆ ఎనిమిదవ వచనం నుండి చదువుతున్నాను. సమూయేలు రెండవ గ్రంథము పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి. కాబట్టి తామారు తన అన్నయ్యకు అమ్నోను ఇంటికి పోయెను. అతడు పండుకొని ఉండగా ఆమె పిండి తీసుకొని కలిపి అతని ఎదుట అప్పములు చేసి వాటిని కాల్చి బొరుసులో పెట్టుకొని అతనికి వడ్డింపగా అతడు నాకు వద్దని చెప్పి ఉన్నవారందరినీ నా యొద్ద నుండి అవతలకు పొండనెను. వారందరూ బయటికి పోయిన తరువాత అమ్నోను నీ చేతి వంటకము నేను భుజించినట్లు దానిని గదిలోనికి తెమ్మనగా తామారు తాను చేసిన అప్పములను తీసుకుని గది గది లోపలనున్న తన అన్నయ్యకు అమ్నోను వద్దకు వచ్చెను. అయితే అతడు భుజింపవలెనని ఆమె వాటిని తీసుకొని వచ్చినప్పుడు అతడు ఆమెను పట్టుకొని, నా చెల్లి రమ్ము, నాతో శయనించుమని చెప్పగా ఆమె, నా అన్న నన్ను అవమానపరచకుము, ఇలాగ చేయుట ఇశ్రాయేలీయులకు తగదు, ఇట్టి జారకార్యము నీవు చెయ్యవద్దు, నా అవమానము నేనెక్కడ దాచుకొందును, నీవును ఇశ్రాయేలీయులలో దుర్మార్గుడవవుదువు. అయితే ఇందును గూర్చి రాజుతో మాట్లాడుము, అతడు నన్ను నీకు ఇయ్యకపోడు అని చెప్పినను అతడు ఆమె మాట వినక ఆమెను బలవంతము చేసి అవమానపరిచి ఆమెతో శయనించెను. చూసారా, ఇక్కడ బలవంతము అనగా రేప్ సీన్ అన్నమాట. చెల్లెల్ని రేప్ చేసి పాడు చేసాడండి. ఇదండి మీరు బైబిల్లో మీకు మీరు అడిగినటువంటి ప్రశ్నకి మీకు సమాధానము నా సొంత మాటల్లో కాకుండా మీకు బైబిల్లో నుంచి చూపించాను. అందరికీ కూడా నమస్కారం.
అలాగే మరి వాళ్ళ నాన్నగారు ఏమనలేదా?
ఆ, వాళ్ళ నాన్నగారు ఏమన్నా అందామని అనుకున్నాడు కానీ అనలేదు.
అరే చెల్లెల్ని ఇలా చేసావేంటి, ఇది తప్పు కదని చెప్పి ఆ అన్నని చంపేయడం కానీ కొన్ని శిక్షించడం కానీ ఇలా ఏం మరి బైబుల్ దేవుడు ఏమి నిర్ణయాలు తీసుకోలేదా?
శిక్షించలేదండి, కానీ ఆ కొడుకు ఎలా చేశాడని కోపపడ్డాడు. తనలో తాను కోపపడ్డాడు.
అదే మన మా వాళ్ళు కూడా కోపం అయ్యారనమాట. అలాగే ఇది కూడా అదండి మన పాస్టర్ గారి నోటి మాటల ద్వారా మీరు విన్నారు. అలాగే బైబిల్లో మీకు చూపించి మరీ తెలియజేశారు. మీకు ఎవరికైనా ఎటువంటి సందేహం ఉన్నా సరే మీరు మీ పాస్టర్ గారిని అడిగి తెలుసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ మనం కలుసుకుందాం. జై శ్రీరామ్.